ఇట్లే తినేసిపోతావా?
ఈరోజు కదిరి టౌన్లో వైఎస్ఆర్ గారి జయంతిని జరుపుకుంటూ కదిరి నలుమూలల నుండి 6 మండలాల నుండి టౌన్ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ అటెండ్ అయ్యి
భోజనాలు తినేసి.
ఏ బాబు సైడ్.
ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన్ను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ జిందాబాద్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ కేక్ కట్ చేసి ఆయన పూలమాలలు సమర్పించి చేసుకున్న ఈ పండుగ వాతావరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్ కుటుంబ అభిమానులకు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఆ రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమము, అభివృద్ధి, దానికి మానవీయత తోడు చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటూ ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, ఫీజు రింబర్స్మెంట్ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, ఉచిత కరెంట్ అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే, 108 అన్నా 104 అన్నా ఏమి చెప్పినా కూడా లేదు, ఈరోజు జలయజ్ఞం అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే. అలాంటి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కండక్ట్ చేస్తూ నడిపించినటువంటి నాయకులకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన విలేకరులు సోదరులకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.